అందరికీ నమస్కారం. శుభ సాయంత్రం. మానవజాతి అస్తిత్వానికి, వికాసానికి దోహదపడే మౌలిక అంశాలతో వారం వారం కవులను, పాఠకులను అలరించే నేటి కవిత అంతర్జాల వేదిక సమర్పిస్తున్న కవిత్వ విశ్లేషణ కార్యక్రమానికి మీ అందరికీ సమాదర స్వాగతం. నేను మీ ఆత్మీయ మిత్రురాల్ని ముద్దు వెంకటలక్ష్మిని, బెంగుళూరు నుంచి. గత వారం సమూహంలో ఇవ్వబడిన మట్టి సరిగమలు అనే అంశానికి వచ్చిన అనేక కవితల్లోంచి సమూహ సలహాదారులు, సుప్రసిద్ధ కవి, విమర్శకులు, సాహిత్యవేత్త అయిన గురువర్యులు శ్రీ దాస్యం సేనాధిపతి గారు ఎంపిక చేసిన అత్యుత్తమ కవితల విశ్లేషణ చెయ్యబోతున్నాను. మట్టి సరిగమలు అనే అంశం నిజంగా అద్భుతమైనది. ఎందుకంటే మట్టి వినిపించే సరిగమలు మానవ జీవన గానానికి సప్తస్వరాలు. భావుకతామూర్తులైన మన కవిమిత్రులు ఈ విషయంలో కవితల రూపంలో తమ స్పందనలను ఎలా తెలియజేశారో చూద్దాం. అరుణా సందడి గారు మట్టికే తెలుసు మమతల మాధుర్యాలు అంటూ అంశానికి సరిగ్గా సరిపడే ఎత్తుగడతో మొదలుపెట్టారు తన కవితను. మట్టి ఎండవేడికి మండిపోతున్నా కూడా చినుకులు తగలగానే పులకరించిపోతుందని, ప్రకృతి అందాలను స్వాగతిస్తుందని, గతాన్ని గుప్తంగా దాచేస్తూ భావితరాలకు జ్ఞాన విజ్ఞానాలను అందిస్తుందని వర్ణించారు. వృక్షాలకు ఊరటనిస్తూ సముద్రాలను మోస్తుందని చెప్పడంలో అభివ్యక్తి బాగుంది. తనపై ఆధారపడిన సమస్త జీవరాశులను అమ్మలా ప్రేమిస్తుందని, మరణం తర్వాత కూడా తనలో దాచుకుంటుందని వర్ణించారు. ఆమె అన్నట్లు మట్టి గొప్ప ఆరోగ్య మూలికలకు నిలయమై అందరికీ నీడై ప్రాణమై బ్రతుకుపాటను ఆలపిస్తుంది. కటుకం కవిత గారు మట్టి సంగీతం అనే సరి అయిన శీర్షికతో ప్రారంభించి మట్టికి మనిషికి అవినాభావ సంబంధమని, మట్టి తల్లి ఒడిలో గిట్టేదాకా కూడా వీడిపోని అనుబంధమని ప్రారంభించారు. నేల తల్లి ఆహ్లాద పరిమళాలతో మానవాళి ఆయుష్ పెంచుతుందని, మనస్సు దోచుకుంటుందని ఉల్లాసంగా అంటారు కవయిత్రి. అవని గర్భంలోంచి మొలకమ్మ పురుడోసుకొని ఉత్తేజరాగాలు ఆలపిస్తుందిట.
కాలుష్యరహిత జీవనయానంతో మట్టిని ప్రేమిస్తూ పరవశాల మట్టి పదనిసల సంగీతాన్ని ఆస్వాదిస్తూ మట్టే ప్రాణంగా బ్రతికిన మానవ జన్మ ధన్యమవుతుందని మంచి సందేశమిచ్చారు కవయిత్రి. ముంతాజ్ బేగం గారు ఊగే కొమ్మలకు వయ్యారాలు నేర్పిందెవరు? మురిసే ఆ పువ్వులలో నవ్వులు కూర్చిందెవరు? ఆ మట్టి సరిగమల సరాగాలే కదా అంటూ ఆద్యంతము అంశాన్ని కవితాత్మకంగా ఆవిష్కరించారు. మొలకెత్తే గింజకు, నరికిన చెట్టుకు చిగురించే జీవన రాగాన్ని నేర్పినది, కొండకోనల్లో దాగిన జీవజాలానికైనా ఋతురాగాన్ని నేర్పింది ఈ మట్టి రేణువుల ఆలాపనలే కదా అంటారు కవయిత్రి. అంతేకాదు, మట్టి పాడే పాటకు పరవశించిన ఆకాశం చినుకై వాలిపోతుంది అందరి ఆనందంలో పాలు పంచుకోవడానికి అంటూ సొగసైన ముగింపునిచ్చారు తన కవితకు. మద్దెల సరోజన గారు శూన్యం నుంచే సృష్టి మొదలైనట్లు మౌనంగా ఉండే మట్టిలోంచే రమ్యమైన రాగాలు రసధ్వనులై రవళిస్తాయంటూ మంచి పోలిక చెప్పారు. మట్టిలోని సరిగమలు మానవ జీవన గమనానికి గమకాలంటారు. నేలపై పారాడే శైశవ దశ నుంచి మనం వేసే ప్రతి అడుగులోనూ మట్టి పాడే సంగీత స్వరాలను వింటున్నామంటారు. కవయిత్రి అన్నట్లు మట్టిని నమ్మి మట్టితో సహవాసం చేసే రైతుకు ఇంకా బాగా తెలుస్తుంది ఏ విత్తనం ఎక్కడ నాటితే ఏ రాగం పలుకుతుందో. కొమురవెల్లి అంజయ్య గారు చెవులు చేటలంత అవసరం లేదు, భూమి కానించి మనస్సు పెట్టి వింటే మరుగున పడ్డ మట్టిగోడు వినిపిస్తుంది అంటూ ఒక్కసారి పాఠకులు ఉలిక్కిపడే ఎత్తుగడతో తన కవితను ప్రారంభించారు. వైకుంఠపాళి లాంటి మానవ జీవితం గురించి మట్టి చెబుతుందంటారు. ఎప్పుడో పుట్టిన మట్టి పిడుగులను కూడా తట్టుకుని నిలబడింది, కానీ మనుషులు కొట్టే దెబ్బలకు మానసికంగా గాయపడిందనే సత్యాన్ని తెలియజేశారు కవి. ఒకప్పుడు భూమి అంతా పచ్చగా ఉండి సంగీతానికి ప్రకృతి అంతా పరవశించేదని, జానపద గీతాలన్నీ మట్టి పాటలే అని అంటారు. మట్టి విగ్రహాలుగా రూపొందుతుందని, విత్తనాన్ని చేబదులుగా ఇస్తే వడ్డీతో సహా చెట్టునిస్తుందని మట్టి వల్ల మనం పొందే ఉపకారాలను సహజ సుందరమైన రీతిలో వర్ణించారు. ఇలా ఎన్నో లాభాలు చేకూర్చే మట్టి నుంచి ఇంకా ఇంకా పొందాలనే అత్యాశతో మనిషి మట్టిని కలుషితం చేస్తున్నాడంటూ మనుషుల్లోని అజ్ఞానం తొలగే వరకు మట్టిని కీర్తిస్తూ పాడవలసిందే అంటారు కవి. ప్రతి పంక్తి ఇలా ఎన్నో ఆలోచనలకు నెలవుగా కొలువు తీరింది అంజయ్య గారి కవితలో.
డాక్టర్ చీదెళ్ల సీతాలక్ష్మి గారు తన కవితలో అడుగడుగునా అంత్యప్రాసలను గుప్పిస్తూ మట్టి పాడే సప్తస్వరాల సరాగాల పంట పండించారు. మట్టి చేత మాట్లాడించారు కూడా. మేఘాలకు వాయువుకి నేస్తాన్ని, అవి నన్ను తాకగానే సంగీతం ఏరులై పారుతుంది. పశుపక్ష్యాదుల విలాసాలు విన్యాసాలు నాకెంతో ఆనందాన్నిస్తాయి. ఒక్కొక్కసారి శివుడిగా జటాధారినై మంచు శిఖరాన్ని మోస్తూ గంగా ప్రవాహాన్నై జీవకోటి దాహాన్ని తీరుస్తాను. గాయాలకు మందునైనా ఆవేశంలో లావానై హెచ్చు స్థాయిలో పాడతాను. మనిషి ఎన్ని కష్టాలకు గురి చేస్తున్నా కన్నతల్లిలా క్షమిస్తాను అంటూ నవరసభరిత గానం వినిపిస్తుంది సీతాలక్ష్మి గారి కవితలోని మట్టి తల్లి. డాక్టర్ చక్రపాణి ఇమ్మిడిశెట్టి గారు పుడమి ఒడిలో పుట్టినవాణ్ణి, మట్టి మహత్తు తెలిసిన వాడిని అంటూ సమస్త మానవాళికి ప్రాతినిధ్యం వహిస్తూ మధుర గీతాన్ని వినిపించారు. నింగికి నేలకి ఉన్న అనుబంధాన్ని కురిసే జలధారల రాగబంధాలు, పుడమి పులకింతల సరాగాలు పలికించే పచ్చని జీవన రాగాలు అంటూ అందమైన భావచిత్రాలను అందించారు. మట్టి ఆత్మీయత మనిషిలో వేల స్పందనలను కలిగిస్తుందంటారు. తుది మజిలీలో వేదాంత రాగాలు బతుకు గీతానికి ఆవిష్కరణాలు అంటూ మనిషి ఆద్యంతాలను మధుర గానంగా మలిచి తన కవితా శిల్పాన్ని తీర్చిదిద్దారు కవి. నగునూరి రాజన్న గారు ముట్టిచూడు మట్టి విలువ అంటూ తక్షణం పాఠకులను ఆకట్టుకునే ఎత్తుగడతో మొదలుపెట్టి మట్టి మహత్తును తెలుగు నుడికారంతో చాలా బాగా వర్ణించారు. మట్టి పరమాత్మ స్వరూపం అన్నారు. మట్టిలో మానెడు గింజలు పోస్తే చాలు, ఇంట్లో పుట్టెడు ధాన్యం నింపుతూ మానవాళిని అక్కున చేర్చుకుంటుందంటారు. విభిన్న పుష్పజాతులతో వివిధ ఫలాలతో తరాలబడి సాగుతున్న సహనశీలిని మనిషి సరిగా అర్థం చేసుకోలేదు అని కవి ఆవేదన వ్యక్తపరచడంలో ఎంతో వాస్తవముంది. పత్తిపాటి రూపలత గారు మట్టి వీణను మీటి చూడు, మనసుకు రాగాల విందు అంటూ ఆత్మీయమైన ఎత్తుగడతో మొదలుపెట్టారు. మట్టి ఉషోదయాన్న ఉదయరాగాన్ని వినిపిస్తుందని, వరిమళ్లలోని తడి మట్టి కాళ్లకు పారాణి అద్దుతుందని, మట్టి కుండలో నింపిన నీరే మనిషికి ఆధారమని, మట్టిలో పుట్టే గింజలది అమృతం లాంటి సారమని, మానవుడి మనుగడకు అదే ఆనంద సరిగమల సుమధుర రసానుభూతులనిస్తుందని, ఇలా వివిధ రీతుల్లో జీవితంలో మట్టికున్న ప్రాధాన్యతను వర్ణించారు కవయిత్రి.
ములస్థం లావణ్య గారు తొలకరి జల్లుల చిటపటలు నేల తల్లి ఎదవీణను మ్రోగించు సరిగమలు అంటూ తెలుగుదనం వెల్లివిరిసిన పదాలతో మట్టి సరాగాలను వినిపించారు. సుప్రభాత వేళ సెలయేటి ఉదయరాగం, పంట చేనుల భూపాల రాగం, తడిమట్టిలో పాదం మోపగానే సర్రున జారే జీవనరాగం అని వర్ణిస్తూ మట్టితోనే మానవ జీవిత ప్రయాణం అనే శాశ్వత జీవిత సత్యాన్ని పలికారు తన కవితలో. మట్టి జీవుల ఆకలి తీరుస్తుంది, ఖనిజ సంపదనిస్తుంది. ఆమె అన్నట్లు నాగలి దున్నే రైతన్నకు తెలుసు మట్టి రాగాల మధురిమలు. ఇంకా కుమ్మరి చక్రంపై మట్టి ముద్ద శృతిలయల రాగ తరంగం, చిన్నారుల ఆటపాటల్లో కరిగిపోయే వెన్నముద్ద అంటూ మట్టి మహనీయతను పాఠకుల మనస్సుకి హత్తుకునేలా వర్ణించారు కవయిత్రి. వకుళవాసు గారు మట్టి ఎన్ని వేల రాగాలను తన గర్భంలో దాచుకుందో అంటూ అంశానికి తగ్గ ఎత్తుగడతో కవితను ప్రారంభించారు. మట్టి కాలంతో స్నేహం చేస్తూ ఎన్నో మధురిమల ఋతురాగాలను ఆలపిస్తుందని, జీవులు పుట్టింది మొదలు తనలో లీనం అయ్యే వరకు ప్రేమతో తల్లిలా ఎన్నో భరిస్తుందని మట్టి ప్రాధాన్యతను, వైశిష్ట్యతను చిన్న కవితలోనే ఎంతో చక్కగా ఇమిడ్చి చెప్పారు కవయిత్రి. విఠాల శ్రీకాంత శర్మ గారు తనదైన విలక్షణ శైలిలో చెబుతూ మీటే వ్రేళ్లకు వినే చెవులకు సరిగమలు పదనిసలు తెలిస్తే ప్రకృతి నిండా సంగీతమయమే. నాగటి చాళ్లల్లో నడుస్తున్న కాళ్లల్లో వినగలిగితే అంతా సరిగమలమయమే అంటారు. పశుపక్ష్యాదులు మానవులు అందరూ సంగీత విద్వాంసులే అంటూ మట్టిని ముట్టి మీటే వేళ్ళు సంగీత అనుభూతిని దేహానికి మనస్సుకి అందిస్తాయి, అంతా సంగీత రామమయం అంటూ భావుకతతో వర్ణించారు. ఉరిమళ్ళ సునంద గారు అంటారు, తన్మయత్వంతో దోసిళ్లతో నింపుకున్న రైతన్నను అడిగితే చెబుతాడేమో, నిత్యం తనకో చెలికాడై ఊసులెన్నో చెబుతాడుగా అంటూ మట్టికి రైతన్నకు ఉన్న సన్నిహిత సంబంధాన్ని వర్ణించారు. మట్టి కుండ పలికే రాగాలను జీవిత చక్రం మీద తిప్పుతూ బతుకును అందమైన ఘటశిల్పంగా మార్చి దరువులతో తబలా వాయిస్తూ మట్టి గుండె పలికే మధుర గీతాలు అంటూ తాత్విక ధోరణిలో వర్ణించడం బాగుంది. మట్టి వసంత గీతాన్ని ఆలపిస్తుంది. అంతేకాదు, చరిత్ర చాళ్లల్లో దాగిన రక్తపుటేరుల గాథలను కూడా వినిపిస్తుంది అంటారు.
హృదయానికి చెవులుంటే మట్టి పలుకుల సరిగమల సరాగాలు ప్రతిరోజు వీణులకు విందులే అంటూ ప్రబోధాత్మక సందేశంతో కవితను ముగించారు కవయిత్రి. సత్యసుధా కట్టమంచి గారు జీవరాగమే అనే శీర్షికతో వ్రాస్తూ, మనసులో ఆర్ద్రతా భావన ఉంటే మట్టి గుండెలో స్వరరేణువుల సడి ఓ రాగమై హత్తుకుంటుంది అంటూ కవితను ప్రారంభించారు. మృత్తికను మునివేళ్లతో తాకితే అమ్మ స్పర్శలోని ప్రేమలయ అర్థమవుతుందంటారు కవయిత్రి. మట్టి నిర్జీవం నుంచి జీవాన్ని సృష్టించి దాని మనుగడకు మూలమవుతుందని, గుప్పెడంత మట్టి చాలు చెట్టును కానుకగా ఇస్తుందని, అతివృష్టి అనావృష్టి అయినా కూడా తట్టుకుని పంట పండిస్తుందని అంటారు కవయిత్రి. సహనానికి మారుపేరైన మట్టి మనిషి వినలేని లాలిపాటతో అతనిని ఐక్యం చేసుకుంటుందని, సరిగమలు పలికేది జీవరాగమే అని కవయిత్రి అన్న మాటల్లో ఎంతో వాస్తవం ఉంది. కె లలిత గారు మధురంగా వినబడుతున్నాయి మట్టి సరిగమలు స్వరరాగ గంగా ప్రవాహం వలె అంటూ సకారాత్మక దృక్పథంతో మొదలుపెట్టారు కవితను. తనపై నివసిస్తూ తనలో లీనమయ్యే జీవరాశి ఆనందం కోసం మట్టి తల్లి ఆనంద భైరవ రాగాన్ని ఆలపిస్తోందంటారు. చిన్ని సూక్ష్మక్రిమి నుంచి వృక్షరాజం వరకు, చిట్టి వాగు నుంచి మహాసముద్రం వరకు అన్నిటికీ తానే ఆధారభూతమంటూ సప్తస్వర మాలికలో అందరికీ తెలియజేస్తోందంటారు మట్టి గురించి కవయిత్రి. అందరికీ ఇంతటి ఆనందాన్నిస్తున్న మట్టిని కాపాడుకోవడానికి బదులు అనాగరిక చర్యలకు పాల్పడుతోంది మన మనుష్య జాతి అంటూ ఆవేదన కూడా వ్యక్తపరిచారు కవయిత్రి. కందుకూరి మనోహర్ గారు తొలకరిజల్లుల రాగాలు సరిగమలను మించుతాయి అంటున్నారు. సూర్యుడు మీటిపోయిన గమకాలలో చంద్రుడెప్పుడు అందుకున్నాడో శృతులు రాత్రంతా ఎడతెరిపిలేని సరిగమలే అంటూ కవి చేసిన వర్ణన మనోజ్ఞంగా ఉంది. ఆయన అన్నట్లు ప్రకృతి పరవశిస్తే ఇలా అంతా సరాగాలే. అయినా ఆయన తన హాస్య వ్యంగ్య శైలిలో అంటారు, హడావుడిగా కర్తకర్మ క్రియల కోసం పృథివంతా వెతుకులాటలో ఉండే ప్రజలకు రోజంతా ఎలా గడిచిపోయిందో తెలియదు అంటూ ఆన్లైన్లో ఏదో ఒక దానికోసం సెర్చ్ చేస్తూ గడిపే వారికి మట్టి పాడే సంగీతం వినబడదు అనే ఓ చురక అంటించారు కవి. అయితే రాత్రి మాత్రం అందరూ మట్టిపాడే జోలపాటను వింటారు అంటూ ఒక సాంత్వన వాక్యం పలికారు కవి.
వెల్మల జైపాల్ రెడ్డి గారి కవితలోని ప్రతి పంక్తి నిత్యస్మరణీయమే. విరిబాలల పరిమళాల గుడిగా, పచ్చతనాల సరిగమల సవ్వడిగా, హరితభరితంగా వీవెనలు వీచే మట్టితనపు దీవెన అమ్మ అవనిది అంటారు కవి. ఒడుపుగా మేఘమాలికలను పిలిచి చేనుమేనుకు సిరులను అద్దే తరగని తపన మట్టిది అంటారు. అనంత విశ్వాసగీతపు పల్లవి మట్టి తల్లిది. అమృతతుల్యమైన జీవనగీతం, విశ్వవీణను శృతి చేసే మమతల సంతకం మట్టి మనసుది అంటూ మట్టి అంతరంగ సౌందర్యాన్ని దర్శింపజేశారు జైపాల్ రెడ్డి గారు. ఆకుమళ్ళ కృష్ణదాసు గారి కవిత నేను మట్టిని ఆదరిస్తే గారాల పట్టిని, ఆకాశహర్మ్యాన్ని, రైతు కష్టానికి తగ్గ ఫలితాన్నిచ్చే బువ్వముద్దను అంటూ మట్టి ఆత్మకథగా సాగింది. నాట్యం చేసే నదులన్నింటికీ మెత్తని తివాచీని, తలవంచని శిఖరాల ఊతకర్రను, ప్రకృతి కన్యకు పరిమళాలద్దే పుడమి తల్లిని, సూర్యచంద్రులకు పద్మాలతో కలువలతో అంజలి ఘటించే భూమిని అంటూ అడుగడుగునా మనసును మురిపించే భావచిత్రాలతో మట్టి విశ్వరూపాన్ని కళ్ళెదుట నిలిపారు కవి. నదులు సముద్రాలు నిగనిగలాడే నా కంఠహారాలే వంటి వాక్యాలతో ఆలంకారిక శైలిలో సాగింది కవిత. వచన కవిత పద్య కవితకు ఏమాత్రం తీసిపోదని ఎలుగెత్తి చాటుతుంది ఈ కవిత. సూర్యదేవర రాధారాణి గారు మృదిని మృదుగీతం అనే చక్కటి శీర్షికతో మంచి కవితను అందించారు. మృదువైన మట్టి అనే అర్థంలో మృదిని అనే పదాన్ని, అరుదైన అర్థవంతమైన పదాన్ని కవయిత్రి ఎంచుకోవడం ముదావహం. మట్టి తన ప్రతి రేణువులో నాదాన్ని నింపుకొని తరువాతి తరాలకు యుగాల చరిత్రను వీణానాదంలా వినిపించడానికి యత్నిస్తోందేమో అంటారు భావుకథా పరిపూర్ణంగా కవయిత్రి. కులమతాలకు అతీతంగా మానవుల అనుభవాలను తనలోనే దాచుకుంటుందని, తనను పూజించినా అవమానించినా సహనంతో అనంతకోటి జీవులకు ఆలంబనగా నిలుస్తోందని మట్టి గొప్పదనాన్ని తెలియజేశారు కవయిత్రి. మట్టి పాడే గీతాలకుండే పలు భావాలను వివేకవంతుడైన మానవుడు అర్థం చేసుకుంటాడు అంటూ అన్యాపదేశంగా సందేశమిచ్చారు కవయిత్రి.
ఇలా ఈనాటి అంశమైన మట్టి సరిగమలు కవుల హృదయాల్లో నిక్షిప్తమై ఉన్న కవిత్వ ధారను పలు రీతుల్లో విరజిమ్మేటట్లు చేసింది. ప్రతి కవి తనదైన శృతిలో, శైలిలో మట్టి సరిగమలను మనకు వినిపించారు. ఇంత మధురమైన కవితల విశ్లేషణ చేసే సువర్ణ అవకాశాన్ని నాకు కల్పించిన గురువర్యులు శ్రీ సేనాధిపతి గారికి, సమూహ పరిపాలకులు, సహృదయ సాహితీ మిత్రులు అయిన శ్రీ లక్ష్మయ్య గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. కవిమిత్రులందరికీ మనఃపూర్వక శుభాభినందనలు. స్వస్తి.